సుమాంజలి, శ్రద్ధాంజలి, బాష్పాంజలి, ఇలా అంజలితో సమన్వయం చేస్తూ కొన్ని పదాలు అయితే మనకు ఉన్నాయి. అసలు అంజలి అంటే అర్థం ఏమిటి?
బాగుందమ్మా. అంజలి అంటే దోసిలి అని అర్థం. నా పేరు కూడా పతంజలి. పతంజలి అంటే పతత్ అంజలి, దోసిల నుంచి కింద పడ్డవాడు. ఆదిశేషుడు ఒక మునిగారు అలా అర్ఘ్యమిచ్చేటువంటి సమయంలో సంధ్యావందనంలో ఇలా నీళ్లు తీసుకుని ఇలా వదులుతారు. దానికోసం ఇలా దోసిలు ఇలా పట్టాడు. ఇలా పడుతూ ఉంటే ఆయన ఎందు ఉండేటువంటి అనుగ్రహం చేత ఆ మహానుభావుడు ఆదిశేషుడు ఇలా దోసిల్లో పడ్డట, ఓ చిన్న ఆకారంలో మారి. ఆయన ఎప్పుడైతే దోసిల్లో పడ్డాడో ఒకసారి ఇలా వదిలేశాడు. ఇలా వదిలేసిన వెంటనే పతత్ అంజలి అయ్యారు. అయితే అంజలి అనే పదానికి అర్థం ఏంటంటే, అంజలి అంటే నమస్కారమే, కానీ ఒక విశిష్టమైన నమస్కారం. ఇట్లా పెడతాం. ఇట్లా పెట్టినప్పుడు ఇలా చేతి వెడల్పు చేస్తాం. ఇది చేసినప్పుడు ఏంటంటే అమ్మ అంటే నీరు, నీటిని జలయతి కదిలించి, అమ్మ అంటే విష్ణువుని, విష్ణువు అని ఒక అర్థం ఉంది. నేను అక్షరాల్లో అకారాన్ని అంటాడు భగవద్గీతలో విష్ణుమూర్తి, కృష్ణ పరమాత్మ. కాబట్టి విష్ణుమూర్తిని కదిలించేటువంటిది అంజలి. అందుకే అంజలికి అంత గొప్పది, బ్రహ్మాంజలి అంటాం. కాబట్టి విష్ణుమూర్తిని కూడా కదిలించేటువంటి గొప్ప నమస్కారం అంజలి. అందుకే అంత గొప్ప విశిష్టత కలిగింది.